హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి తొలి తంత్రం మిత్ర లాభాన్ని వివరిస్తూ మీతో కొన్ని వీడియోలు పంచుకుని ఉన్నాను, కొనసాగిస్తున్నానండి. ఇందులో కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదు అనే కథని లఘుపతనకం అనేటటువంటి కాకికి హిరణ్యకుడనే తాబేలు చెప్తూ ఉండగా కథలో కథ కథలో కథ కొనసాగుతూ ఉంటాయి. ఇప్పుడు కథ ఒక మృగము జింక ఒక కాకి స్నేహంగా ఉంటే ఆ జింకని తినాలని ప్లాన్ వేసుకొని ఒక నక్క వచ్చి స్నేహం చేయడానికి చాలా మంచి మంచి మాటలు చెప్తుంది. మృగం అంటే జింక ట్రాప్లో పడి దాన్ని తమ నివాసం దాకా తీసుకొని వెళ్తే ఈ కాకి జరద్గవం అనే కథ చెప్పింది. ఈ దీంట్లో కొనసాగిస్తున్నానండి. ఆ నక్క ఆ విధంగా ఉన్నంతకాలం ఉంటామా, ఏం తొలి రోజు నువ్వు కూడా జింకకి కొత్తే కదా, మరి మీ ఇద్దరికి స్నేహం ఎలా పొసగింది, ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టు మహావృక్షం అన్నట్టు చాలా నీతులు చెప్తున్నావు అంటూ బాగానే డిఫెన్స్ చేసుకుంటూ ఆ కాకిని అఫెన్స్లో పడేస్తుంది కూడా, ఆత్మరక్షణలో. అంత వాదనా పటిమ, అంత వాగ్ధాటి, వాక్చాతుర్యంగా చెప్పాలంటే అది చూపిస్తుంది. ఇవన్నీ విని ఆ జింక ఏమంటుందంటే, ఈ వాదులాట ఎలా, మనమందరము ఒకచోట మంచి మాటలతో సుఖముగా కాలక్షేపము చేయుదుము. వీనికి వీడు మిత్రుడు, వీనికి వీడు శత్రువు అని నియమము కలదా? వ్యవహారము చేతనే మిత్రులు కానీ శత్రువులు కానీ కలుగుచున్నారు అనగా విని కాకి అలాగే కానిమ్మని పలికాను. ఈ విధంగా జస్టిస్ చెప్పింది ఒక రకంగా జింక. ఎందుకంటే దానికి ముందటి స్నేహం కాకి స్నేహమే, ఇప్పుడు కొత్తగా వచ్చి తనని మాటలతో మచ్చిక చేసుకున్నటువంటి జింక కూడా స్నేహమే. కాబట్టి ఇది ఇద్దరికి మధ్య మార్గంగా ఎందుకు వాదులాట, కొనసాగితే కదా తెలుస్తుంది మిత్రుడెవడో శత్రువు ఎవడో. కాబట్టి మనం let's lead the life అన్నట్టుగా చెప్పింది. సరే అని కాకి కూడా ఊరుకుంది. అనంతరము మృగ కాక జంబుకములు కడు నేస్తము కలిగి తద్వనమందు వాసము చేయుచుండెను చుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన వెనక ఒక్కనాడు నక్క జింకతో ఇట్లని, ఈ విధంగా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అదే వనంలో హాయిగా కడు నేస్తముతో వాసము చేయుచుండెను, నివాసం ఉంటూ ఉన్నారు. ఎంత చక్కని తెలుగండి. సరే, ఇలా కొంతకాలం జరిగాక బాగానే నమ్మించాను అనుకున్నాక నక్క జింకతో ఇలా అంది, చెలికాడా, ఈ వనమునందు ఒకచోట నిండు పైరుగల పొలము నేడు చూచి తిని, నీవు నా వెంబడిరా, నేను నీకు ఆ పొలము చూపుచున్నాను అని చెప్పి మృగమును వెంటబెట్టుకుని పోయి క్షేత్రము చూపాను. ఓ చెలికాడా, మచా, ఈ రోజుల్లో అయితే my friend, నేను ఈ అడవిలో మంచి పైరున్న పొలం చూశాను, కడుపు నిండా తిందుగాని నీకు చూపిస్తాను రా అని తీసుకొని పోయింది. తరువాత ప్రతిదినం అక్కడికి మృగము పోయి పైరు మేయసాగాను. ఒకసారి చూసిన తర్వాత జింక ఊరుకుంటుందా? అడవిలో గడ్డి కంటే మంచిగా రైతు పెంచిన పైరు బాగా ఉంటుంది కదా, రుచిగా, బలిష్టంగా, పోషకంగా. అది రోజు మరిగింది, రోజు పోయి తినొస్తూ ఉంది. ఇలా మరిగేసరికి దీనిని ఒకనాడది క్షేత్రస్వామి చూచి ఈ మృగము పైరుమేయ మరిగినది, దీనిని జీవముతో విడువరాదని ఆలో ఆలోచించి పొలములో గూఢముగా వలపన్ని ఇంటికి పోయాను. రోజు వెళ్ళి మేస్తూ ఉండేసరికి ఒకరోజు రైతు కంటపడింది. ఆ క్షేత్రస్వామి, ఆ పొలం అనే క్షేత్రం దాని యొక్క స్వామి అంటే యజమాని అంటే ఆ రైతు ఇది చూసి, వారిని ఈ జింక పైరు మేయడానికి మరిగింది, దీన్ని ఉపేక్షించకూడదు, దీన్ని జీవంతో ఉంచకూడదు, దీన్ని చూసి మరికొన్ని వస్తాయి అనేసుకొని గూఢముగా రహస్యంగా ఒక వల పన్నేసి ఇంటికి పోయాడు. సరే, మర్నాడు మృగము వచ్చి పొలంలో మేయ దిగి వలలో తగులుకొని ఇట్లు చింతించే. మర్నాడు ఇది మేయడానికి వచ్చింది, చూసుకోలేదు, వలలో చిక్కింది. అయ్యో, వలలో తగులుకొంటిని కదా, ఏమి చేయుదును, ఈ కాలపాశము వలన నన్ను విడిపించు దిక్కెవరున్నారు? ఇప్పుడు నా ప్రియమిత్రుడు జంబుకోత్తముడు వచ్చనా, ఈ విపత్తు మానుపగలడు అని చింతించుచుండగా అని చింతిస్తూ ఉన్నాడు. ఏమనుకున్నాడు, అయ్యో ఈ వలలో చిక్కున్నానే, కాలపాసం యముడి పాసంలాగా ఉన్నది ఇది, ఇందులో నుండి నన్ను ఎవరు తప్పిస్తారు? ఇప్పుడు గనక నా స్నేహితుడు జంబుకోత్తముడు, జంబుకములలో ఉత్తముడు, నక్కలలో బెస్ట్ అయినటువంటి వాడు, ఎందుకంటే తన ఫ్రెండ్ కదా, ఆ ఫ్రెండ్ వచ్చి ఉంటే గనక నన్ను ఈ విపత్తు నుండి మాన్పగలడు, ఎందుకంటే చూపించింది ఆ నక్కే కదా అనుకుని దిగులు పడుతూ చూస్తూ ఉండగా నక్క వచ్చి చూచి లోపల సంతోషపడి, ఇన్నాళ్లకు నా ప్రయత్నము ఫలమునకు వచ్చినది, పొలముగాపు నేడు దీనిని చంపక మానడు, దీని యొక్క యొక్క రక్త మాంసములతో కావలసినన్ని ఎముకలు దొరకగలవు, నాకు నేడుగా పండుగ అని ఎంచుకొని దాపునకు పోయాను. నక్క వచ్చింది, ఇడు చూశాడు, చూసి ఆహా ఈ రోజుకి నా పన్నాగం పండింది, ఫలించింది, ఈ కాపు వలేసాడంటే వస్తాడు తప్పకుండా, వచ్చి దీన్ని చంపి కొట్టి చంపేస్తాడు, నాకు దీన్ని రక్త మాంసాలతో విందు చేసుకోవచ్చు, ఎన్నో కొన్ని ఎముకలు దొరకకుండా పోవు కదా అనుకుంటూ వెళ్ళి దాపుకు వెళ్ళింది. మృగము నక్కను చూచి ఇంకా భయము లేదని ఎంచుకొని ఇట్లని, ఈ పాప ఇంత ట్రాప్ తెలియదయ్యా జింకకి, అమాయకుడు వీడు ఆ నక్కను చూసి సంతోషంతో చెలికాడా శీఘ్రముగా వచ్చి వల కొరికి నన్ను కాపాడుము అనగానే నక్క కదియబోయి వల చూచి, చెలికాడా ఈ వల నులి నరములతో చేయబడినది, నేడు భట్టారక వారము, నరములు పండ్లతో నేనెట్టు తాకుదును, మిత్రుడా మనములో వేరుగా తలుపబోకు, మరి ఏ పనిగాని చెప్పెదవా, ఇప్పుడే తలతో చేయుచున్నాడను అని పలికెను. ఎంతగా స్నేహితుడు, ఎంత మిత్రద్రోహం ఇది చూడండి. దగ్గరికి రాగానే ఈ వల నుంచి నన్ను కాపాడు అని జింక అంటే దగ్గరికి పోయి వలని చూసి, ముక్కుతో చూసి, కళ్ళతో చూసి, ఈ వల నులి నరములతో చేయబడింది, ఈరోజు భట్టారక వారం, గురువారం, నేను నీసు ముట్టను కాబట్టి నా పళ్ళతో ఆ నులి నరాల్ని, ఆ వలని నేను కొరకను, నువ్వు చస్తే చావు. అచ్చంగా స్నేహితులు మనకి వాగ్దాన భంగము, మిత్ర ద్రోహము చేసేప్పుడు ఒకవేళ అవసరానికి వెళ్ళి ఓ పదివేలు అప్పు ఇవ్వమని అడిగితే, అయ్యో ప్రసాదా నిన్న అడిగున్నా ఇచ్చు, ఒక గంట ముందు అడిగినా ఇచ్చుండేవాడిని, ఇప్పుడే అవి వేరే వాళ్ళకి ఇచ్చాను, లేదా ఒక గంట ముందు చెప్పినా నీకు తోడుగా వచ్చేవాడిని, ఇప్పుడు వేరే వాళ్ళకి మాట ఇచ్చాను, లేదు ఇవాళ నేను మా వాళ్ళని పిల్లల్ని తీసుకుని హోటల్కి వెళ్ళాలనుకున్నాను, అంచేత నీకు తోడుగా నీ సమస్య పరిష్కరించడానికి రాలేను. ఇలా ఎంత చక్కని వంకలు చెప్తారు, అతుకి అతకని బొంతల్లాంటి వంకలు చెప్తారు, ఎందుకంటే చేయదలుచుకోలేదు. అలాగే ఈ నక్క కూడా ఈరోజు గురువారం నేను నీసు ముట్టను, ఇది నులినారాలతో చేయబడింది కాబట్టి నేను దీన్ని ముట్టను అని చెప్పేసి పక్కకెళ్ళి, మిత్రుడా వేరుగా తలుపబోకు, మరి ఏ పని కానీ చెప్పితివా, ఇప్పుడే తలతో చేస్తున్నాను, ప్రాణం కాపాడడు, ఆపద దాటించడు, ఇంకేదైనా చెప్పు చేస్తా, ఇంకేదైనా చెప్తే దానికి తగిన వంక చెప్తాడు. ఇది కపట నేస్తాలుండే పని. కాబట్టి స్నేహితుడెవరో, స్నేహితుడి మొహం పెట్టేవాడెవడో, మిత్రుడెవడో, మిత్రుడి మొహం పెట్టిన శత్రువు ఎవడో తెలుసుకోవడం అన్నది నిజ జీవితంలో వ్యక్తులకి అవసరము, సమాజానికి అవసరము. దాన్ని ఎలా తెలుసుకోవాలన్నది, ఎలా శోధించాలి, ఎలా ఆలోచించాలి అన్న ఇంగిత జ్ఞానం మనకి రకరకాల పోలికలతో ఈ నీతి చంద్రిక చెప్తుంది. దీన్ని మీ పిల్లలకి పరిచయం చేసి వాళ్ళ చేత చదివించగలరని. ఎందుకంటే రీడబిలిటీ, పఠనాసక్తి జ్ఞాపక శక్తిని పెంచుతుంది, అలాగే అర్థం చేసుకోగల సామర్థ్యాన్ని పెంచుతుందండి. ప్రయత్నించి చూడండి. ఈ ప్రయోగాన్ని నేను నా పాపతో చేశాను, నా విద్యార్థులతో చేశాను, ఇప్పటికీ చేస్తూ ఉంటాను. రీడబిలిటీ తర్వాత, రీడబిలిటీకి ముందు పిల్లల గ్రోత్, వాళ్ళ విజయం ఎలా ఉంటుందో నేను పరిశీలించి చూశాను. అదే మీకు విజ్ఞాపన చేస్తున్నాను. పిల్లలకి ఈ సంపూర్ణ నీతి చంద్రిక వాళ్ళతో కలిసి మీరు చదవండి, వాళ్ళతో కలిసి డిస్కస్ చేయండి. భాషా పటిమ వస్తుంది, వాళ్ళకి ప్రయోజనము కలుగుతుంది.
హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం సర్వే జనా సుఖినో భవంతు అనే హిందూ సనాతన శాంతి వాక్యం ఫలించేటందుకు ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి, రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నాను. Thank you for watching.